అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 3 ఎకరాల 59 సెంట్లు సైట్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది చూడొచ్చు. తార్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి 47 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 70 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఈ తార్ రోడ్ని ఆనుకునే ఉంటుంది. అయితే రోడ్ ఫేసింగ్ అనేది తక్కువ వస్తుందండి. తార్ రోడ్ ఫేసింగ్ అనేది మనకి తక్కువ వస్తుంది. సుమారుగా ఓ 30 అడుగులు అయితే తార్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. మిగతాదంతా కూడా మనకి మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. సైట్ చుట్టూ కూడా మనకి మట్టి రోడ్ అనేది ఉంటుంది. ఈ రోడ్ని ఆనుకునే ఉంటుంది. ఈ సైట్కు ఆనుకొని మనకి కొబ్బరి మొక్క తోటలు అనేవి ఉన్నాయండి. అలాగే జామాయిలిన్ తోటలు కూడా ఉన్నాయండి.
ఇదేనండి మనం చూడబోయే సైట్ వచ్చేసి 3 ఎకరాల 59 సెంట్లు.
ఇదే మన సైట్ వచ్చేసి Sarugudu thota ఉందండి. సైట్లో మనకి Sarugudu thota అనేది ఉంది.
తారు రోడ్డు ఫేసింగ్ అనేది తక్కువ ఉంటుందండి.
ఈ ఏరియా చాలా బాగుంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
20 అడుగులు ఉంటుంది. తారు రోడ్ ఫేసింగ్ అనేది మనకి 20 అడుగులు ఉంటుంది.
ఇదేనండి మన సైటు.
అలాగే ఈ సైట్కి వచ్చేసి తూర్పున రోడ్డు ఉంటుందండి.
తూర్పు ఉత్తరం రోడ్డు ఉంటుందండి. ఈ సైట్కి తూర్పు ఉత్తరం రోడ్డు అనేది ఉంటుంది.
అలాగే ఉత్తరం కూడా రోడ్డు ఉంటుంది. ఈ సైట్కి వచ్చేసి తూర్పున రోడ్డు ఉంటుంది.
తార్ రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి మనకి కేవలం 30 నుంచి 40 అడుగుల లోపే ఉంటుంది.
అలాగే ఉత్తరాన కూడా మట్టి రోడ్డు అయితే ఉంటుందండి. 12 అడుగులు రోడ్డు.
అలాగే మట్టి రోడ్ ఫేసింగ్ కూడా ఉంటుంది.
చుట్టూ కూడా మనకి ఏ విధమైన పంటలు ఉన్నాయనేది మీరు చూడవచ్చు.
మట్టి రోడ్డు సుమారుగా సైట్ అంతా కూడా తూర్పు ఉత్తరం మనకి రోడ్ ఫేసింగ్ అనేది ఉంటుంది.
ఇదేనండి రోడ్ ఫేసింగ్ అనేది ఈ సైట్కి వచ్చేసి 20 అడుగులు వస్తుంది.
మొత్తం అంతా ఎర్రనేల వస్తుందండి. మొత్తం 3 ఎకరాల 59 సెంట్లు.
తర్వాత మట్టి రోడ్డు ఏదైతే ఉందో దాని ఫేసింగ్ కూడా మనకి ఒక 10 అడుగులు, మొత్తం మీద 30 నుంచి 40 అడుగుల మధ్య అనేది రోడ్డు ఫేసింగ్ అనేది వస్తుందండి.
ఎకరం ధర వచ్చి 25 లక్షల రూపాయలు చెప్తున్నారండి. మనకి ఫైనల్గా 22 లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి తార్ రోడ్డు బిట్ వస్తుందండి. ఇది
30 నుంచి 40 అడుగులు అనేది రోడ్డు ఫేసింగ్ వస్తుంది. సైట్ చుట్టూ కూడా దాదాపుగా మనకి రోడ్డు అనేది ఉంటుంది.
మనకి ఎర్రనేల వస్తుంది. సైట్ చుట్టూ కూడా రోడ్డు ఉంటుందండి.
తార్ రోడ్డు అయితే 20 అడుగులు రోడ్డు ఫేసింగ్ వస్తుంది.
తూర్పు అలాగే ఈ సైట్కి ఉత్తరాన కూడా మనకి రోడ్డు అనేది ఉంటుంది.
దానికి ఆనుకొని తూర్పుని మట్టి రోడ్డు ఉంటుందండి.
రికార్డెడ్ బాటేనండి.
ఈ సైట్ చుట్టూ కూడా ఉంటుంది మట్టి రోడ్డు.
ఈ రోడ్డు వచ్చేసి మనకి రికార్డెడ్ రోడ్డు.
దాని ఫేసింగ్ వచ్చేసి సుమారుగా ఓ 15 అడుగులు వరకు ఉంటుంది.
ఈ కారు అని అలాగే ట్రాక్టర్లు అనేవి ఎనీ వెహికల్ అనేది లోన్కి వెళ్ళి వచ్చేస్తుందండి.
15 నుంచి 20 అడుగులు మొత్తం మీద ఏదైనా ఒక 40 అడుగులు రోడ్డు ఫేసింగ్ అనేది వస్తుందని మనం చెప్పవచ్చు.
అంటే ఈ రోడ్డు గుండా సుమారు ఒక 200 ఎకరాల భూములు ఉన్నాయండి పైన.
సైట్ చుట్టూ కూడా మనకి మట్టి రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు అనేది రికార్డెడ్ రోడ్డు అండి.
ఆ 200 ఎకరాలకి మనకి రోడ్డు.
ఇది ఇలాగా లోన్ అనేది మనకి ఒక 200 ఎకరాలు భూములు ఉన్నాయండి.
ప్రస్తుతం అయితే 8 నెలలు అయిందండి.
వెళ్ళే రోడ్డు ఇది రికార్డెడ్ road అని మనం చెప్పవచ్చు.
మొక్క Sarugudu thota ఉందండి. సరుగుడు మొక్క తోట మనకి సైట్లో ఉంది.
ఎకరం ధర వచ్చి మొత్తం మీద 3 ఎకరాల 59 సెంట్లు. ఎకరం ధర వచ్చి 25 లక్షలు చెప్తున్నారండి.
మొత్తం 3 ఎకరాల 59 సెంట్లు, సింగిల్
ఫైనల్గా 22 లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది.
1B అండి.
ఫైనల్గా 22 లక్షలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పవచ్చు.
ఎకరం ధర 25 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా 22 లక్షల రూపాయలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది.
సైట్ చుట్టూ కూడా మనకి మట్టి రోడ్డు అనేది ఉంది.
ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. Sarugudu thota భాగానికి వేశారండి వేరే వాళ్ళు.
ప్రస్తుతం వర్షాకాలంలో కూడా రోడ్డు అనేది మనకి ఎంత నీట్గా ఉన్నదనేది మీరు చూడవచ్చు.
మనం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి ఆ భాగం వర్తిస్తుంది.
అయితే జంగిలు పక్కనే రోడ్డు పక్కన అనేవి అనవసరమైన తుప్పలు అనేవి ఉండడం వల్ల మనకి రోడ్డు అనేది చిన్నదేమో అనిపిస్తుంది తప్ప పెద్ద రోడ్డేనండి అది.
లేదు పూర్తిగా Sarugudu thota ఉండాలని అనుకుంటే ఆ పెట్టుబడి ఏదైతే ఉందో అది మనం ఇచ్చేసినట్లయితే Sarugudu thota మన ఆధీనంలోనే ఉంటుంది.
మనకి 12 అడుగుల బాట, కార్లు ట్రాక్టర్లు అనేవి సైట్లోకి వెళ్ళి వచ్చేస్తాయి.
మొత్తం ఎర్రనేల వస్తుంది. దగ్గరలో కూడా మనకి 3 ఫేస్ కరెంట్ అనేది ఉందండి.
రోడ్ ఫేసింగ్ అనేది ఒక 20 అడుగులు వస్తుంది. మిగతాది మట్టి రోడ్డు ఫేసింగ్ అనేది దాన్ని ఆనుకొని స్టార్ట్ అవుతుందండి.
సైట్ అయితే మాత్రం చాలా బాగుంది. తార్ రోడ్ బిట్టు.
అది ఒక 15 నుంచి 20 అడుగులు, మొత్తం మీద 40 అడుగులు రోడ్ ఫేసింగ్ వస్తుంది.
ఈ తార్ రోడ్లో మనకి ఎకరం 30 లక్షలకి తక్కువ లేదండి.
అలాగే ఈ సైట్కి తూర్పు అంతా రోడ్డు, అలాగే ఉత్తరం కూడా రోడ్డే ఉంటుందండి.
ఎకరం ధర వచ్చి 30 లక్షలకి తక్కువ లేదు. ప్రస్తుతం అయితే దీని రేటు 22 లక్షల రూపాయలండి ఫైనల్.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
మంతా ఎర్రనాల.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి.
డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వీలైతే కాల్ చేయండి.
Please like.